జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సారథి కూలిపోయినటువంటి రావణాసురుడు ఏం చేశాడంటే ఒక్కసారిగా మళ్ళీ సీతమ్మను అంకేనా ఆదాయ వైదేహీం పపాత భువి రావణః, సీతమ్మను చంకలో పెట్టుకొని ఒక్కసారిగా ఆ రథము మీద నుంచి భూమి మీదికి దూకాడు రావణాసురుడు. అట్లా రథము విరిగిపోయి నేల మీద పడినటువంటి రావణాసురుడిని చూసి సాధు సాధ్వితి భూతాని గృధ్రరాజం అపూజయన్. అక్కడ ఉన్నటువంటి వనదేవతలంతా, అక్కడ ఉండేటటువంటి భూతములన్నీ కూడా జటాయువుని ప్రశంసిస్తూ ఉన్నాయి. బాగు బాగు బాగా చేశావు జటాయువు అంటూ ప్రశంసిస్తూ ఉన్నాయి. ఆ రకంగా జటాయువు చాలాసేపు రావణాసురుడితో పోరాడిన తర్వాత పాపము జటాయువుకి ముసలితనము కారణంగా అలసట వచ్చి పరిశ్రాంతంతో తం దృష్ట్వా అలసిపోయి ఉన్నాడు జటాయువు. ఆ అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉండేటటువంటి జటాయువుని చూసి ఇక రావణాసురుడు అనుకుంటున్నాడు, ఇతను ఇక యుద్ధం చేయలేడు అని సంతోషముతోని రావణాసురుడు మైథిలీం గృహ్య రావణః, సీతమ్మను తీసుకుని ఒక్కసారిగా ఆకాశములోనికి ఎగిరాడు. ఎప్పుడైతే రావణాసురుడు సీతమ్మను ఎత్తుకొని సంతోషముగా మళ్ళీ ఆకాశములోనికి ఎగిరాడో అప్పుడు మళ్ళీ జటాయువు రావణాసురుడిని తరుముకుంటూ వెళ్ళి రావణాసురుడిని అడ్డగించి ఇదమబ్రవీతిక ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు జటాయువు రావణాసురుడితో.
జటాయువు రావణాసురుడితో అంటూ ఉన్నాడు, రావణ, రాముడంటే ఏమనుకున్నావో? రామ బాణాలు వజ్రాలలాగా తగులుతాయి. అట్లాంటి రాముని భార్యను నువ్వు అపహరిస్తున్నావు. ఓ అల్పబుద్ధివైనటువంటి రావణ, నువ్వు చేసేటటువంటి ఈ పని సకల రాక్షస సంహారానికే దారితీస్తుంది సుమా. రావణ, దాహం వేస్తే మంచినీళ్లు త్రాగాలి, కానీ నువ్వేం చేస్తున్నావంటే విషపానం పిబస్య, విషపానము చేస్తున్నావు. దీని ఫలితంగా సమిత్ర బంధు స బలః సపరిచ్ఛదః, నువ్వు, నీ మిత్రులు, నీ బంధువులు, నీ మంత్రులు, నీ సైన్యము, నీ పరివారము అందరూ చావటం ఖాయం. రావణ, కాలపాశము నిన్ను బంధిస్తుంది, ఇక నువ్వు తప్పించుకోలేవు. రామలక్ష్మణులను ఈ లోకములో ఎవ్వరూ ఎదిరించలేరు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? వారు లేని సమయములో ఈ పనిని చేయటం అనేటటువంటిది చాలా ఘోరమైనటువంటి పని. నువ్వు ఈ రకముగా సీతమ్మను అపహరించటం అనేటటువంటి దానిని రామలక్ష్మణులు సహించలేరు. నువ్వొక పిరికి పందవు. రామలక్ష్మణులు లేనప్పుడు సీతను అపహరించటం అనేటటువంటిది దొంగలు చేసే పని, వీరులు చేసే పని కాదు. యుధ్యస్వ యది శూరోసి, నీకే కనుక శౌర్యము ఉంటే రా, నాతో యుద్ధం చేయి. ఈ రకంగా మాట్లాడుతూ జటాయువు ఒక్కసారిగా నిపపాత భృశం పృష్ఠే, రావణుని వీపు మీద దూకాడు జటాయువు. దూకి రావణుణ్ణి తన వాడి గోళ్లతో పొడుస్తూ గీకుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.